హాయ్ అండి, ఈరోజు వీడియోలో పాట్ నెక్ బ్లౌజ్ అయితే ఫినిషింగ్ చూడండి ఒకసారి, చాలా నీట్గా అయితే వచ్చింది. డోరీస్ అయితే ఇలా ఇచ్చాను, హ్యాంగింగ్స్. తర్వాత పాట్ నెక్ ఇట్లా చూసారా, ఇలా పాట్ లాగా ఇలా డిజైన్ ఇలా రావాలి. బ్యాక్ ఇలా స్ట్రైట్గా ముడతలు లేకుండా నీట్గా ఇలా రావాలి. ఫ్రంట్ నెక్ కూడా రౌండ్గా, తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అయితే రాలేదు. మీరు ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా ఇక్కడ చూసారా, ఇలా క్రాస్ పట్టి డాట్స్ కూడా సమానంగా రావాలి. ఇక్కడ హ్యాండ్ దగ్గర చూడండి ప్లస్ గుర్తు, సైడ్ జాయింట్లో స్టిచ్చెస్ కూడా నీట్గా స్ట్రైట్గా అయితే రావాలండి. ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా స్ట్రైట్గా ఎలా వచ్చాయో, సైడ్ జాయింట్లు అనేది ఇలా స్ట్రైట్గా కరెక్ట్గా ఇలా రావాలండి. ఇలా అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.